రుణమాఫీ కోతలే. రైతులు 35.29 లక్షలు, రుణమాఫీ సొమ్ము 24,449 కోట్లు. ఈసారి 3 విడతల రుణమాఫీకి వ్యవసాయ శాఖ తేల్చిన లెక్క ఇది. గతంలో లక్ష మాఫీకి 36 లక్షల 68 మంది రైతులుంటే ఇక్కడ 2 లక్షల మాఫీకి 35.49 లక్షల మందే. లక్ష రుణమాఫీ కంటే 2 లక్షల మాఫీలో 1.19 లక్షలు తగ్గిన రైతుల సంఖ్య. రుణమాఫీలో కోతలు, రేషన్ కార్డు, సీఎం ఇక్కడ పిఎం కిసాన్ నిబంధన కూడా అమలు వల్లే ఇలా జరిగింది. రేషన్ కార్డు ఉన్నవారికే ప్రస్తుతం మాఫీ. సో మీరు చూసుకున్నట్లయితే మొత్తంగా రుణమాఫీలో బాగా రైతులను అయితే తగ్గించేశారు. సో ఒక రైతు ఏం చెప్తున్నాడో చూడండి. జాబితాలో నా పేరు లేదు. నా పేరు తూర్పుటి స్వామి. చౌటుప్పల్లోని యూనియన్ బ్యాంక్లో గత ఏడాది అక్టోబర్ నెలలో 1,19,700 రూపాయలు రుణం తీసుకున్నా. తాజాగా రెండో విడత రుణమాఫీ ప్రకటించడంతో నా లోను పూర్తి మాఫీ అవుతుందని అనుకున్నాను. కానీ జాబితాలో నా పేరు లేదు. బ్యాంకు వ్యవసాయ కార్యాలయానికి వెళ్ళగా నా పేరు లేదు. నాకు రుణమాఫీ జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈయనైతే కోరుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చాలామంది రైతులకు రుణమాఫీ అయితే జరగలేదని, రైతులందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే రైతులు కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.